కొన్ని సందర్భాల్లో సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు మాత్రమే కాదు, ఇటు రాజకీయవేత్తలకి అటు ప్రముఖ వ్యాపారవేత్తలుగా రాణించిన వాళ్ళ సంగతులు కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటాయి. అలా ఈ మధ్య కాలంలో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిన వార్త ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగులో కనుక చూసుకున్నట్లయితే భారతదేశంలోనే అత్యధిక ధనవంతుడిగా గుర్తింపు సంపాదించుకున్న ప్రముఖ బిజినెస్ టైకోన్ అయిన mukesh ambani మరియు నీతా అంబానీల కొడుకు అయిన అనంత్ అంబానీ పెళ్లికి సంబంధించిన విషయం అప్పట్లో ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. భారతదేశ నలుమూలలు మాత్రమే కాదు, ప్రపంచ నలుమూలలో ప్రముఖ వ్యాపారవేత్తలు, అంతేకాకుండా వివిధ రంగాల్లో రాణించిన సెలబ్రిటీస్ అందరూ ఈ పెళ్లికి హాజరై సందడి చేసిన విషయం నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. మరి ఈ రోజు విషయంలోకి వెళ్తే నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. భారతదేశం ధనవంతుల జాబితాలో చేరిపోయిన mukesh ambani భార్య నీతా అంబానీకి సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు చూద్దాము. ఇక నీతా అంబానీ విషయంలోకి వెళ్తే ప్రముఖ వ్యాపారవేత్త mukesh ambani భార్యగా మాత్రమే కాకుండా ముఖ్యంగా ధీరూభాయి అంబానీ ఫౌండేషన్స్, రిలయన్స్ ఇండస్ట్రీస్కి డైరెక్టర్గా వ్యవహరిస్తున్న ఆయన. మరో పక్క చూసుకున్నట్లయితే అనంత్ అంబానీ పెళ్లిలో కొడుకు పెళ్లి విషయం గురించి ఆవిడ తీసుకున్న జాగ్రత్తలు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే మోస్ట్ ఇన్ఫ్లుయెన్సింగ్ పర్సనాలిటీగా ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూ ఉంటుంది నీతా అంబానీ. అలాంటి నీతా అంబానీ ఆవిడ డైలీ లైఫ్ని ఎలా గడుపుతుందో, రోజుకి ఆవిడ ఎన్ని కోట్లు ఖర్చు పెడుతుందో తెలిస్తే మీరందరూ నోరెళ్ళ పెట్టవలసిందే. అవునండి, ప్రపంచంలోనే అత్యధిక ధనవంత జాబితాలో చేరిన mukesh ambani భార్యగా Nita Ambani luxurious life style గురించి తెలిస్తే మనందరం నోరెళ్ళ పెట్టవలసిందే. ఆవిడ రోజుకి ఎన్ని కోట్లు ఖర్చు పెడుతుందో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. నీతా అంబానీ లైఫ్ స్టైల్ మిగతా వాళ్ళ మాదిరిగా మనందరిలాగానే రోజు ఆవిడ ఆవిడ దినచ టీతో స్టార్ట్ అయినప్పటికీ ఆవిడ టీ తాగే టీ కప్పు విలువ ఎంతో తెలిస్తే మనందరం నోరెళ్ళబెట్టవలసిందే. ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా ఒకటిన్నర కోట్ల పైమాట విలువ చేసే టీ కప్పు సెట్లో ఈవిడ రోజు టీ తాగుతుంది. పైగా ఆ టీ టీ కప్స్లో ఉండే టీ విలువ మూడు లక్షల పైమాట. బంగారంతో తయారు చేసిన టీ కప్స్ ముఖ్యంగా జపాన్లోనే ఫేమస్ అయి ప్రపంచంలో లగ్జరియస్ కప్స్గా గుర్తింపు సంపాదించుకున్న నోరిటోకి కప్ సెట్స్ని వాడుతూ ఉంటుంది నీతా అంబానీ. ఇది మాత్రమే కాదు, ఆవిడ ఆవిడ వేసుకునే వస్తువులు కావచ్చు, ఆవిడ వాడే వాచ్లు కావచ్చు, ఆవిడ కట్టుకునే బట్టలు, ఇలా ప్రతి ఒక్కటి చూసుకుంటే కొన్ని కోట్ల పైమాటే. అంతెందుకు, ఆవిడ కూతురు పెళ్లి రోజున ఒకటి కాదు రెండు కాదు దాదాపు తొంభై కోట్ల విలువ చేసే లెహంగానే వేసుకుని అప్పట్లో వార్తల్లో నిలిచిన వైనం.
అలా రోజుకి కొన్ని కోట్ల విలువ చేసే డబ్బులతో ఆవిడ జీవితాన్ని మొదలు పెడుతుంది. అవును మరి, ప్రపంచంలోనే అత్యధిక ధనవంతుల జాబితాలకు చేరిపోయినప్పుడు అంత గొప్ప ధనవంతుల లైఫ్ స్టైల్ ఖచ్చితంగా అలా ఉంటుందనే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే నీతా అంబానీకి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.